అయోధ్యలోని బాలరాముని విగ్రహ ప్రతిష్టను పురస్కరించుకుని విశ్వ హిందూ పరిషత్ ఆధ్వర్యంలో శనివారం తిరుపతి జిల్లా Sullurpeta పట్టణ బ్రాహ్మణ వీధిలో వెలిసి ఉన్న శ్రీ సీతారామ దేవస్థానం నందు అయోధ్యలో శ్రీరాముని పాదాలకు పూజ చేసిన అక్షింతలకు ప్రత్యేక పూజలు చేసి పట్టణ ప్రజలకు అక్షింతలతో పాటు అయోధ్య మందిరం చిత్రపటంను అందజేశారు. ఈ కార్యక్రమంలో విశ్వ హిందూ పరిషత్ సురకృష్ణారెడ్డి, గోపి, పసుపులేటి ఉషా, సుంకర ప్రతిమ, ఉమా కామేశ్వరి, బజరంగ్ దళ్ నాయకులు హేమకుమార్, సభ్యులు తదితరులు పాల్గొన్నారు.
జై శ్రీరామ్,
జై జై శ్రీరామ్,
రామ లక్ష్మణ జానకి
జై బోలో హనుమానికి,
రామ లక్ష్మణ జానకి,
జై బోలో హనుమానికి, జై,
భారత్ మాతా కి రామ లక్ష్మణ జానకి,
జై బోలో హనుమానికి.
బోలో బజరంగ్ దళ్ కి జై శ్రీరామ్. ఈరోజు విశ్వ హిందూ పరిషత్ ఆధ్వర్యంలో మన Sullurpeta పట్టణంలో జనవరి ఇరవై రెండవ తేదీ రామ మందిర ప్రారంభోత్సవం సందర్భంగా అయోధ్యలో రాముని యొక్క పాదాలకు పూజించినటువంటి అక్షంతలు మన Sullurpetaకు వచ్చింది, అందరికీ తెలిసిన విషయమే. ఈ అక్షంతలను మన టౌన్లో ప్రతి గడప గడపకు చేర్చాలి అనే ఉద్దేశంతో మన విశ్వ హిందూ పరిషత్ కమిటీ వారు ఈరోజు బజారు వీధుల్లో ప్రతి గడప గడపకి ఈ యొక్క అక్షంతలను ఇస్తున్నారు.
బాలరాముని ప్రతిష్ట సందర్భంగా ఈ నెల ఇరవై రెండవ తేదీ రెండు వేల ఇరవై నాలుగు అయోధ్యలో బాలరాముని ప్రతిష్ట జరుగుతుంది. ఆ సందర్భంగా మనకి అయోధ్యలో బాలరాముని పాదాలకు పూజ చేసి అన్ని ప్రాంతాలకు అక్షింతలను పంపించి ఉన్నారు. ఈ అక్షింతలను విశ్వ హిందూ పరిషత్ ఆధ్వర్యంలో Sullurpeta పట్టణంలో అన్ని మండలాలకు, అన్ని ప్రాంతాలకు వితరణ చేయడం జరిగింది. ఈ అక్షింతలను ప్రతి ఒక్కరూ ఆ రోజు ఇరవై రెండవ తేదీ ఉదయం పదకొండు గంటల నుంచి పన్నెండున్నర పన్నెండున్నర లోపల బాలరాముని ప్రతిష్ట అయోధ్యలో జరుగుతుంది. ఆ సందర్భంలో మన ఇంటి పూజ గదిలో కానీ గుళ్ళో కానీ ఆ అక్షింతలతో పూజ చేసి ఆ పూజ చేసి చేసిన అక్షింతలను మనం మన పిల్లల మీద కానీ మన బీరువాలో కానీ మన గల్లా పెట్టెలో కానీ పెట్టుకొనేసి మనం మన అభివృద్ధికి తోడ్పడేటట్టు వాటిని ఉపయోగించుకోవాలి. విధంగా ఆ రోజు ఆరు గ్రహాల కూటమి అనుకూలంగా చూస్తున్న సందర్భంలో అనగా సాయంకాలము మన ఇంటి దేవుడు మందిరంలో రెండు దీపాలను, గుమ్మం ముందర రెండు దీపాలను, తులసి కోట ముందర ఒక దీపమును పెట్టి అదే విధంగా అన్ని గుళ్ళల్లో కూడా దీపాల దీపాలతో దీపాలంకరణ చేసి పూజలు చేసినట్లయితే మనకి ప్రపంచ శాంతి కలుగుతుందని ఈ సందర్భంగా భావిస్తూ మనం అందరం ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకునేసి జయప్రదం చేయవలసిందిగా కోరుచున్నాం. జై శ్రీరామ్.
పుట్టిన పిల్లలకి ఎలాగైతే పండగ చేసుకుంటామో అదే విధంగా ఆ అదే పండగ మనం ఇంటింటా కూడా చేసుకోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ సందర్భంగా సభాముఖంగా తెలియజేస్తున్నాను. హరే కృష్ణ.
భూమాతాకి, భరత మాతాకి, రామ లక్ష్మణ జానకి.
జై, జై, జై బోలో హనుమానికి.
తేదీ రామ మందిర నిర్మాణ కార్యక్రమం.